అసెంబ్లీ సమావేశాలను ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
సామేలు గారు నెక్స్ట్ మీరు. Order order.
గౌరవనీయులు ప్యానల్ స్పీకర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు అవకాశం ఇచ్చినందుకు. యావత్ తెలంగాణ మాదిగ జాతి పక్షాన, మా పసి గుడ్డల పక్షాన, మా యువతరం పక్షాన, మా కష్టజీవుల పక్షాన వేలాది సంవత్సరాలుగా అణగబడి అణిచివేయబడి విముక్తి కలిగించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి నా జాతి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా అదేవిధంగా the sub కమిటీకి చైర్మన్గా ఉన్న గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, గౌరవనీయులు శ్రీధర్ బాబు గారికి, గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారికి, సీతక్క గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, షమీం అఖ్తర్ గారికి ఈ సభ ద్వారా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఎలా ముప్పై సంవత్సరాల పోరాటం కాదు ఇది. అంతకుముందే అగ్రకులాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, సంస్కరణవాదులు మాదిగలు ఈ విధంగా అణిచివేయబడుతున్నారు, అస్పృశ్యతకు గురి అవుతున్నారు. కాబట్టి వీళ్ళను కూడా సమాజంలో కలపాలని చెప్పి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ఆరుట్ల రామచంద్రరెడ్డి గారు యాదగిరి గుట్టను మాదిగలు ముట్ట ముట్టొద్దనే ఒక సిస్టమ్ ఉంటే అందరు తీసుకుపోయి గుల్లెదోలి దేవుని మొక్కిచ్చే సందర్భం. నిన్న మనం ఒక గొప్ప నాయకునికి తెలుగు విశ్వవిద్యాలయం పేరు పెట్టుకున్నాం, సురవరం ప్రతాపరెడ్డి గారు. ఆనాడే సురవరం ప్రతాపరెడ్డి గారు మాదిగలను తీసుకుపోయి ఈనాడున్న రెడ్డి హాస్టల్లో మీటింగులు పెట్టి ఆనాడు రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి గారిని వాళ్ళను కలుపుకొని అరుంధతి మహాసభ పెట్టే మహనీయులు ఉన్నారు. కాబట్టి వారికి కూడా ఈ సభ తరపున నేను మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నేను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏనాడైనా కూడా సామాజిక న్యాయాన్ని ఆలోచింపజేసిందే కాంగ్రెస్ పార్టీ. ఇలా ఆనాడు బాబు జగ్జీవన్ రామ్ ఈ దేశానికి రక్షణ శాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా ఇందిరాగాంధీ మంత్రివర్గంలో బ్రహ్మాండమైన అవకాశాలు ఇచ్చారు. అదేవిధంగా మొన్న తెలంగాణ ఏర్పడడానికి జగ్జీవనరావు కూతురు మీరా కుమార్ గారికి అవకాశం ఇచ్చారు. కనుక కాంగ్రెస్ పార్టీ ఇలా అయితే ఇలా తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎవరికన్నా మాల మాదిగల భూములు ఉన్నాయి, అవకాశం ఉన్నాయి, ఇల్లున్నాయంటే ఒక కాంగ్రెస్ పార్టీ చేసింది తప్ప ఎవరు చేయలేదు. అందుకోసమనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ చిరస్థాయిగా నూట నలభై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ నిలబడదంటే పేదల పక్షాన నిలబడదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ నిలబడగలిగింది. అందుకోసమనే ఇవాళ మా మాదిగలు లక్షల మంది మాదిగలు ఈ సమాజానికి ఇవాళ ఈ ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల ఉద్యమం నిలబడదంటే మాదిగలు ఉట్టిని అడుగుతలేరు. ఈ సమాజానికి సేవ చేసిన మాదిగలు వ్యవసాయ రంగానికి సచ్చిన గొడ్డును తీసి సచ్చిన గొడ్డును తీసి తోలోల్సి దాన్ని ఊని ఇవాళ మోడబొక్కెరకు తొండమైండు, ఇవాళ కాలుకు చెప్పైండు, పెళ్లికి డప్పైండు. కనుక మాదిగ జాతి మహోన్నతమైన ఈ సమాజానికి సేవలు అందించింది కాబట్టి ఇలా ఇంకో మాట కూడా చెప్తున్నా నేను. ఇవాళ మనమంతా రంగులేసుకుని వచ్చే నెత్తికి, కానీ ఆనాడే ఈ దొరలకు దాతలు చెప్పులు కుట్టినాడు. ఆ చెప్పులు తోడు తెల్లగుంటే దానికి రాసిన రంగు అది ఈరగాసు, ఇవాళ మనం నెత్తికేసుకుంటాం ఆ ఈరగాసు. ఇంకోటి ఆ తోలు ఊనాలంటే ఆ టెక్నికల్ ఆనాడు మాది వరకు తెలుసు తప్ప ఎవరికి తెలియదు. ఇవాళ చెరువు కట్టపోయి తంగడి కట్టే రేల కట్టే తెచ్చి పనిగూటం గూటం పెట్టి ఆ చెక్కను తీసి ఊని మంచిగా తోలు తీసి సమాజానికి అందించిన చరిత్ర కూడా ఉన్నది. అందుకోసమని ఈ మాదిగ జాతి ఎక్కడ కూడా ఇవాళ ఎడ్లకు ఎడ్లకు పట్టెలు కుట్టింది కూడా మాదిగ జాతి వ్యవసాయ రంగంలో అన్నిట్లో కూడా వ్యవసాయ రంగం అన్ని ఉత్పత్తులలో ఇవాళ గౌన్లకు ముస్తాదు కుట్టింది మాదిగోళ్ళు, యాదవులకు యాదవులకు ఇది ఏంటిది తిత్తి పుట్టింది కూడా, గొర్రె కాడిపోతే తిత్తి పుట్టింది కూడా మాదిగోళ్ళే. కనుక అన్ని కులాలతో సంబంధాలు ఉన్నాయి ఈ మాదిగలకు. అందుకోసం అణచబడ్డ మాదిగలు, అస్పృశ్యకు గురైన మాదిగలు ఇవాళ ముప్పై సంవత్సరాలు నిలబడగలిగారంటే అయ్యా ఒక్క నిమిషం. కనుక ఇన్ని అసమానత గురికి అసమానత గురైన కాబట్టి మా హక్కులు మాకు కావాలి. ఉమ్మడి రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్ మాది మాకు కావాలి, మీ మీ వాట మీది, మా వాట మాకు కావాలని దాదాపు ముప్పై నలభై ఏళ్ళుగా కొట్లాడుతూ ఉన్నారు. కానీ ఎలా మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చిన వెంటనే ఆగస్టు ఫస్ట్ నాడు మా అందరూ పిలిచి దీనికి తప్పకుండా ఆర్డర్ తీసుకొస్తారని చెప్పిన వారు ఈ మాట మీద కట్టుబడ్డారు. తొమ్మిది నెలల్లో ముప్పై నలభై ఏళ్ళుగా జరిగిన పోరాటం ఈ తొమ్మిది నెలల పూర్తి చేసిన ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర మంత్రివర్గానికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడైనా ఎప్పటికైనా కాంగ్రెస్ పార్టీకి, ఎందుకంటే మేము కళ్ళారా చూసినాం, ఉద్యోగంలో కూడా చూసినాం, ఆ ఉద్యోగంలో మాదిగలకు ఏం జరిగిందో కూడా చూసినాం, కానీ ఇక్కడ మాదిగలకు మేము జరుగుతుంది కూడా చూసినాం. అందుకనే మాదిగలు మొన్న జరిగిన ఎన్నికలలో ఏకదాటిగా కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు. అది ఆలోచించిన ఇవాళ డిక్లరేషన్ పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిదిలో రాహుల్ గాంధీ డిక్లరేషన్ అన్నిటి కూడా పరిగణలో తీసుకొని కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం చేయాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పొందుపరిచి దాన్ని సవరించి తప్పకుండా ఈ మాదిగలకు, మాదిగ ఉపకులాలకు న్యాయం చేయాలని చెప్పి చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను మా జాతి పక్షాన, మా రాజనరసింహ పక్షాన, మా మాదిగ ఎమ్మెల్యేల పక్షాన ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా. నేను మాల సోదరులు కూడా మనం చేస్తున్నా, మీరు సహకారం చేసినందుకు మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం. అన్నదమ్ములా కలిసి ఉందాం. ఇలా మనకెందుకు పంచాది? ఎందుకంటే మీరు కొంత చదువుకున్నారు, ఎందుకంటే మీకు ఆంధ్రకు ఆంధ్ర వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు అక్కడ ఆంధ్ర వాళ్ళు లేరు కాబట్టి ఒక్క నిమిషం అయిపోయింది. కనుక ఇక్కడ మేము నైజాం కింద అణిచివేయబడ్డాం, భూస్వాముల కింద అణిచివేయబడ్డాం, జాగీర్దారుల కింద అణిచివేయబడ్డాం. కానీ అక్కడ ఎవరైతే నైజాం అక్కడ సర్కారు వచ్చిందో, ఏది బ్రిటిష్ సర్కారు వచ్చిందో, ఎవరైతే అంటరాని వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గర తీసారు కాబట్టి వాళ్ళు చదువు నేర్చుకున్నారు. కనుక ఇక్కడ మేము వెనకబడిపోయినాం. అందుకోసమనే ఇప్పుడిప్పుడు కాంగ్రెస్ పార్టీ హాస్టల్ పెట్టి రిజర్వేషన్లు ఇచ్చి ఆ మాత్రం అవకాశం కల్పించింది కాబట్టి ఇవాళ మేము అసెంబ్లీలో ఉన్నాం, చదువుకోగలుగుతున్నాం. ఆ రిజర్వేషన్లు ఇచ్చిన వాళ్ళే. అందుకోసమే కాంగ్రెస్ పార్టీ ఎప్పటికైనా కాంగ్రెస్ పార్టీకి మాదిగలు, మాదిగ ఉపకులాలు, మాలలు కూడా తోడురని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు, హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారు సభలో ఉన్నారు. మా నియోజకవర్గం తుంగతుర్తి నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో నిన్న రాత్రి ఒక హత్య జరిగింది. దాని మీద సీరియస్గా తీసుకోవాలని చెప్పి స్పీకర్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తాను. ధన్యవాదాలు సార్.